కేంద్ర కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ విరుచుకుపడ్డారు. అమరావతి భూసేకరణ చట్టాన్ని ప్రజలు ఎవరూ కూడా సమ్మతించటం లేదని ఆయన ధ్వజమెత్తారు.
80% మంది అమరావతిని ఇంటర్నల్గా యాక్సెప్ట్ చేయటం లేదు, బయటపడటం లేదు కొన్ని కారణాల వల్ల. నేను ఈ మధ్య అంతా రాయలసీమలో అడిగి తిరిగి కనుక్కున్నాను. కొన్ని జిల్లాలు, ఇతర జిల్లాల్లో కూడా యాక్సెప్టబిలిటీ చాలా ఇంపార్టెంట్. ఇటువంటి చేసే ముందు ఆయన అమిత్ షా దగ్గర అప్రూవల్ తేవాలంటాడు. మరి నిన్న చూశాను ఆ ఫోటోల్లో, నాకైతే బాధేసింది. ఈయన కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని మాట్లాడాలా? ఈయన మామూలుగా నానేం కూర్చున్నట్టు కూర్చున్నాడు అమిత్ షా ముందు. ఆ అమిత్ షా కాళ్ళ మీద కాలు వేసి మాట్లాడుతున్నాడు అర్ధరాత్రి. నచ్చలా నాకు. ఈ చంద్రబాబు స్థాయి చంద్రబాబు తగ్గించుకుంటున్నాడు. ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంది అక్కడ. జాగ్రత్త, వారానికి ఒకసారి పరిగిస్తున్నావు, వారానికి ఒకసారి మీ దగ్గరకు వాళ్ళు పరిగెత్తాలా? నువ్వు ఎందుకయ్యా వారానికి ఒకసారి అర్ధరాత్రి పోయి అమిత్ షాతో మాట్లాడి సరిగ్గా ఏడుకొస్తావు మళ్ళా? ఏందో నాకైతే ఈ అమరావతి మరలా ఇది ఒక కర్నూలు లాగా తయారవద్దని నాకు అనుమానం వస్తూ ఉంది. యాక్సెప్టబిలిటీ చాలా ఇంపార్టెంట్. ఏదో వాళ్ళు వీళ్ళు ఫారిన్ కంపెనీలు వచ్చి ఉన్నాయంట, గుంటలు తవ్వుతున్నారంట, ప్రోగ్రెస్ ఏదో చేస్తా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. కానీ అమరావతి పైన రైతులకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అనుమానం నాకుంది. రైతులు కూడా ఏమంత బయట సంతోషంగా కనపడటం లేదు. మా నాయుడు గారు మాత్రం బాగా సంతోషంగా అటు ఇటు తిరుగుతున్నాడు. కానీ కొంచెం జాగ్రత్త పడితే మంచిదని చంద్రబాబు నాయుడికి సున్నితంగా సలహా ఇస్తూ, రెండవది ఉపాధి హామీ. చాలా మందికి తెలియదు ఈ ఉపాధి హామీ పథకం ఎక్కడ పుట్టింది అనేది. ఇది ఒక గొప్ప దేశభక్తుడు కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జిత్ మనసులో పుట్టింది ఇది. 8 తీన్ మూర్తి లేన్, 8 తీన్ మూర్తి లేన్లో పుట్టింది ఇది. నేనున్నాను ఆ దగ్గర 2004లో. నేను ఆయనకి చెప్పాను, తలా 2 బరిగుడ్లు పట్టిస్తాము ప్రతి పేదవాడికి గ్రామాల్లో, ప్రతి సంవత్సరం దీనివల్ల వైట్ రెవల్యూషన్ వస్తుంది అంటే గ్రీన్ రెవల్యూషన్ అనేది ఒక పక్క, వైట్ అంటే మిల్క్, మిల్క్ వైట్ రెవల్యూషన్ వస్తుందని నేను ప్రధానమంత్రికి జాబు రాశాను. ఆ జాబు ప్రధానమంత్రి ఆఫీసులో కూడా ఉంది ఈ రోజుకి. మరి ఆయన కూడా చెప్పాను. ప్రకాష్ కరాత్ గారు ఒప్పుకోలేదు దీనికి ఆ రోజు, వైట్ రెవల్యూషను రెండు బరిగుడ్లు పట్టించేదానికి. దీన్ని పేదవాళ్ల వ్యక్తిత్వాన్ని కూడా పెంచాలి, ఆర్థిక అభివృద్ధే కాదు పేదల వ్యక్తిత్వాన్ని కూడా పెంచాలి, ఇండిపెండెంట్గా వాళ్ళని తయారు చేయాలి, ఇండివిజువాలిటీ వాళ్ళు రావాలన్న సంకల్పంతోనే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొని వచ్చారు. మరి గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చినప్పుడు నేను ఇంకో పేరు కూడా పెట్టాను దానికి, రాజీవ్ గాంధీ ఉపాధి హామీ అంటే ఒప్పుకోలేదు. మహాత్మా గాంధీ పేరు మీద ఉంటేనే బాగుంటుందని మరి ఆ పేరుకు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని పేరు పెట్టాం. మరి ఏందో మోడీ గారి మనసు ఏందో నాకు అర్థం కావటం లేదు. ఏంది మహాత్మా గాంధీని గుంతపోయడం ఏంది ఈరోజు, అవసరం ఏముంది? మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ ఆయన స్వతంత్రాన్ని కొరకు బాగా ప్రయత్నాలు చేశాడు, ఊరూరు తిరిగాడు. మరి అంతేకాదు అన్టచబిలిటీ, అంటరానితనాన్ని తీసేసేదానికి కూడా పోరాటం చేసినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో. అంటరానితనం అనేది చాలా ఘోరమైంది, ఊళ్ళలోకి రానిచ్చేవాళ్ళు కాదు ఇళ్ళ. అది ఆయన పేరుని తీసేయడం అనేది పొరపాటు, సరిదిద్దుకోవాలని మోడీ గారికి నేను సలహా ఇస్తున్నా. భారతీయ జనతా పార్టీ కూడా చేసుకునే నిర్ణయాల్లో వెనక ముందు ఆలోచించాలని నేను తెలియజేస్తూ, మూడో పైన ఘోరమైనటువంటి అత్యాచారాలు జరిగాయి క్రితంలో. కారంచేడు, అక్కడ కారంచేడులో దళిత మహిళల బ్రెస్ట్లు కోసారు, చనిపోయారు దాదాపు 6 మంది. ఇది దేశ చరిత్రలో మర్చిపోలేనటువంటి విషయం. మరి ఒక్కరి పైన శిక్ష పడలేదు, చంపారు, చంపినట్టు ఆధారాలు ఉన్నాయి, ఒక్కరికి శిక్ష పడలేదు. రెండోది చుందూరు, చుందూరులో దాదాపు 9 మందిని కోశారు, అవయాలు కోశారు, గోనె సంచుల్లో వేసి కుట్టారు, ఆ నదిలో బారేశారు. కానీ ఒక్కరికి శిక్ష పడలేదు 30 సంవత్సరాలు దాటిన. భారతదేశంలో జ్యుడిషియల్ వ్యవస్థ కూడా కుంటుపడతా ఉంది, బలహీనపడతా ఉంది అనే దానికి ఈ రెండు సంఘటనలు బాగా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఉంది.
చంపింది నిజం, చచ్చిపోయింది నిజం, కేసులు కొట్టేశారు. ఎట్ట కొట్టేస్తారా? కింది కోర్టులో కొట్టేశారు, కింది కోర్టులో లేదు కానీ పైన సుప్రీంకోర్టులో కొట్టేశారు, ఆధారాలు లేవని. దీన్ని బట్టి మనకేమనిపిస్తా ఉందంటే జ్యుడిషియరీ కూడా కొంచెం బలహీనపడతా ఉంది భారతదేశంలో అనేది బాగా స్పష్టంగా కనపడతా ఉంది. ఈ మధ్యకాలంలో నేను తెలియకుండానే పోయి కూర్చుంటున్నాను హైకోర్టుల్లో, ఏం జరుగుతూ ఉంది హైకోర్టుల్లో అని. అన్ని కోర్టులో కూర్చుంటున్నాను, మన ఢిల్లీ హైకోర్టులో కూడా కూర్చున్నా, తెలియదు వాళ్ళకి నేను ఎవరు. మరి ఎక్కువగా ఆర్థిక విషయాలపైన కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంది ఇండియన్ జ్యుడిషియరీ. టెండర్ల పైన, కాంట్రాక్టర్ల మధ్య తగాదాల పైన, మరి ఇటువంటి వాటిపైన ఉంది. కానీ సామాజిక న్యాయం, సామాజిక స్పృహతో జడ్జీలు వెళ్లాల్సిన అవసరం ఉంది. సామాజిక స్పృహ తగ్గినందువల్లే ఈ చుండూరు కానీ కారంచేడులో కానీ శిక్షలు పడలేదు. ఎక్కువ మంది ఎస్సీల్లో ఉన్నారు, ఓబీసీల్లో ఉన్నారు. ఇది చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. మరి నిరుద్యోగం అనేది కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. దీనిపైన ఆలోచన పెట్టాలి చంద్రబాబు నాయుడు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చేదానికి ప్రయత్నాలు చేయాలి. మరి దరిద్రం అనేది బాగా కనిపిస్తూ ఉంది గ్రామాల్లో. 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చేసి అయిపోయింది నా పని అనుకుంటే లాభం లేదు. ఈరోజు గ్రామాల్లో కనీసం 3 పూటల్లో ఒక్క పూట భోజనం కూడా జరగటం లేదు. ఈ ఉపాధి హామీ పథకం అనేది బాగా బలహీనం అయిపోయినప్పటి నుంచి ఈరోజు గ్రామాల్లో 3 పూటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయటం లేదు. మరి దళితులకు ఇచ్చినటువంటి ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ రెండు ప్రాంతీయ పార్టీలు మూసేశాయి. గత 11 సంవత్సరాల్లో పనిచేయటం లేదు అవి. చాలా మందికి తెలియకపోవచ్చు, నేను ఎంపీ కావడానికి, రాజకీయాల్లోకి రావడానికి కారణం ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్. పింఛన్లు 4000 చాలదు, అది కాదు పరిస్థితి. ఖచ్చితంగా 1000 కోట్లు ఇవ్వాలని తెలియజేస్తూ చివరిలో రాజకీయాలు. రాజశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ కుటుంబం దాదాపు 11 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు రాయలసీమ జిల్లాల నుంచి. చంద్రబాబు నాయుడు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి వీళ్ళ రాజకీయ పరిస్థితులు ఏంటి ఈరోజు?
వైసీపీ కానీ టీడీపీ కానీ ఇక్కడ ఊరికే మాట్లాడుకుంటారే కానీ ఢిల్లీలో బీజేపీకి అనుకూలంగా ఉన్నారు. మోడీ అనుసన్నల్లో కనుసన్నల్లో వాళ్ళు ఉన్నారు. మోడీ కన్ను కొడితే కింద కూర్చోమంటే కింద కూర్చుందని రెడీగా ఉన్నారు, లేమంటే లేసేదాన్ని రెడీగా ఉన్నారు. మరి వైసీపీ కానీ టీడీపీ కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాయి. మరి ఊరికే ఇక్కడ ఊరికే ఏదో ఆర్థిక ప్రయోజనాల కొరకు నువ్వు నేను అని తిట్టుకుంటున్నారే కానీ ఈ మూడు 3 in 1 అని చెప్పి నేను తెలియజేస్తూ టీడీపీ కానీ సంపూర్ణంగా విఫలమైనాయి, ప్రజల ప్రయోజనాలు కాపాడలేకపోతున్నాయని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని.
సెకండ్ థర్డ్ కూడా ఉంటుందంటున్నారు. Third land acquisition, land pooling.
అయ్యా, 5 లక్ష ఎకరాలు అనవసరం. మా రాఘవులు గారు, కామ్రేడ్ రాఘవులు గారు 1000 ఎకరాలు చాలు అన్నారు. త్రివేంద్రంలో 1000 ఎకరాల కంటే ఎక్కువ లేదు. మరి చెన్నైలో 1000 ఎకరాల కంటే ఎక్కువ లేదు, హైదరాబాద్లో 1000 ఎకరాల కంటే ఎక్కువ లేదు. 7 లక్ష ఎకరాలు అంటున్నాడు. ఏందో నాకైతే అర్థం కావటం లేదు.
మరి హౌరా కంటే పెద్ద రైల్వే స్టేషన్ అవసరం అమరావతి ప్రజలకి?
అసలు మనుషులు ఉన్నారా ఎక్కేదానికి?
ఎయిర్పోర్ట్ కూడా అవసరం అండి.
అది ఎన్ని అనవసరం. ఆయన ఏదో మెగా ప్లాన్లో ఉన్నాడు కానీ అది ఒక కాబోయే కర్నూలు అని తెలియజేస్తాం.
సరే, ల్యాండ్ పూలింగ్ విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ సభలను ఏర్పాటు చేసి ఇవ్వమని రైతులు అడుగుతుంది. రైతులు కూడా ఆ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూనే ఉంది. మీరేమో వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్తున్నారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మీరు ఇక్కడనే అమరావతి దగ్గరుండి ఆలోచిస్తున్నారు. నేను దాదాపు అన్ని ప్రాంతాలు తిరుగుతున్నా. ఈరోజు ఇక్కడున్న, రేపు రాజమండ్రిలో ఉంటున్నా. నేను పోయినప్పుడల్లా అడుగుతున్నాను ప్రతి దగ్గర, అమరావతికి యాక్సెప్టబిలిటీ రాలేదు. హైదరాబాద్కు వచ్చింది యాక్సెప్టబిలిటీ, అమరావతికి రాలేదు. కాబట్టి ప్రజలు ఆమోద ముద్ర వేయాలి కానీ అమిత్ షా ఆమోద ముద్ర వేసినంత మాత్రాన ప్రయోజనం లేదు.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు ఎక్కువైపోయినాయి. దీని మీద ఎలా స్పందిస్తారు మామూలుగా?
అందుకే నేను చెప్తున్నాను,
సంబంధించి ఉపాధి హామీ పథకం అనేది మహాత్మా గాంధీ పేరు తీసేసి బీజేపీ చేసింది. అయితే స్వాతంత్రంలో వీరందరూ పోరాటం చేసిన కాంగ్రెస్ నాయకుల పేర్లన్నీ కూడా తెరమరుగు చేసి వాళ్ళ భగవత్తో ఇంకో యావత్తో అని పెట్టుకునే పరిస్థితి వచ్చింది. దీన్ని ప్రజలు ఎట్లా యాక్సెప్ట్ చేయగలుగుతారా?
ఎవరు యాక్సెప్ట్ చేయటం లేదు. మహాత్మా గాంధీ పేరు తీసేసేదాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయటం లేదు. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయటం లేదు. ఎందుకబ్బా అనవసరం కదా అని అంటున్నారు వాళ్ళు. తప్పే అది. గాంధీ గారికి accept father of the nation, ఆయన పేరు తీసేసి ఇంకేదో రామ్జీ రామ్జీ అంటే ఏం రాము ఏం జీ.
అనవసరం ఆ పేర్లన్నీ.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. జిల్లా జైల్లో చూస్తే 311 మంది ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఖైదీలు మాత్రమే ఉన్నారు. దీన్ని బట్టి వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్లో బెయిల్ రాకపోవడం కారణాలా, ఇంకేం పరిస్థితులు అనుకుంటారు?
ఈ రోజుల్లో కోర్టులు ఏమైపోయినాయంటే కోటీశ్వరులకు అంకితంగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఒక అడ్వకేట్కి ₹1 కోటి ఫీజు తీసుకునే అడ్వకేట్లు ఉన్నారు. వాళ్ళు వచ్చి వాదించంగానే, ముఖం చూపించంగానే అన్నిటికీ బెయిల్లు అన్నీ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు కనీసం ఏమీ లేని వాళ్ళకి కనీసం లీగల్ ఎయిడ్ కూడా లేదు. మగ్గిపోతున్నారు, కష్టాల్లో ఉన్నారు. పేదవాడికి న్యాయం చేయలేకపోతున్నాయి మన ప్రజాకోర్టు.
దీన్ని ఏ విధంగా మీరు ఏమైనా పోరాటం చేసి వాళ్ళందరికీ ఏమన్నా?
పోరాటం అంటేనే దీనికి ఇది ఒక పెద్ద విషవలయం. కోటీశ్వరులు ఇప్పుడు ఎక్కడైనా చూడండి మీరు, ఒక సుప్రీంకోర్టుకు పోతే పేదవాడు ఒక్కడ కనిపించడు, పేదవాడి పిటిషనే కనిపించదు. హైకోర్టు బండి ఇక్కడ చూడండి, ఒక్క పేదోడు చెప్పులు లేనివాడు ఒక్కడన్నా ఉన్నాడు అక్కడ? లేడు. అందరూ షూలు వేసుకొని టై కట్టుకుని తిరిగే వాళ్ళే ఉన్నారు అక్కడ. కోటీశ్వర్లకే ఉపయోగపడతా ఉన్నాయి కోర్టులు, పేదవాడికి పనిచేయటం లేదు. ఇది
అంటే వీళ్ళందరూ ఎలా బయటికి రాగలుగుతారు సార్?
ఎవరు?
ఈ ఖైదీలు జిల్లా జైల్లో మొగ్గుతున్న
మనం ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తాం సుప్రీంకోర్టులో, ఒక డైరెక్షన్ ట్రై చేస్తాం. లేదు, గ్రామాల్లో బాగాలేదు, గ్రామాల్లో బాగాలేదు.
అది బాబు గారు గ్రహించట్లేదు అనుకుంటున్నారా?
ఆయనకి ఇంటెలిజెన్స్ డైలీ వస్తుండదా రిపోర్ట్ల.
మీరు కూడా మీకు సపోర్ట్ చేశారని మాట్లాడాడు కదా.
రేవంత్ మంచి డైనమిక్ లీడరే. నేను మొన్ననే కలిశాను ఇంకోటి రోజు తిరుపతిలో. యాక్టివ్గా ఉన్నాడు, డైనమిక్, మంచివాడు, గట్టివాడు.
అంటే ఏపీ తెలంగాణ మీద జల వివాదం అయితే జరుగుతుంది కదా సార్, ఏంది అసలు దాని మీద?
కావాల్సింది పేదరికం పైన వివాదం తీసుకురావాలి, నిరుద్యోగం పైన నిరుద్యోగం పోరాటాలు చేయాలి. ఏ మంచినీళ్ళు అట్టు వస్తాయి ఇటు పోతుంటాయి, దాని గురించి అది ఒక దానికి ఏదన్నా ఒక ట్రిబ్యునల్ వేస్తే బాగుంది.
మీ ఏ రాయలసీమకే.